Everyone, welcome to my YouTube channel Swathi Narayana. So నేనేమో నన్ను వ్లాగ్స్ అడుగుతూ ఉంటారు, నేనేమో వ్లాగ్స్ సరిగ్గా చేయను, ఎందుకంటే నాకు సరిగ్గా కుదరదు. బట్ ఇవాళ మాత్రం ఎలా అయినా కూడా వ్లాగ్ తీయాలని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే ఇవాళ మా సూర్యాంష్ గారిది అక్షరాభ్యాసం అనమాట. త్రీ ఇయర్స్ వచ్చాక చేస్తారు కదా, ఈ మంత్ దాటితే ఇంక ముహూర్తాలు ఉండవంట, అందుకని చెప్పి పెట్టించేసుకున్నాం మేము ముహూర్తం. ఇవాళ మే ట్వంటీ నైన్త్. ఇవాళ వాడికి అక్షరాభ్యాసం అనమాట. అమ్మ వాళ్ళు వస్తున్నారు. అక్షరాభ్యాసం ఏంటంటే నేను మా మామయ్య చేత చేద్దామని ఎప్పుడో ఒక one and half year back fix అయిపోయాను అనమాట. మా మామయ్య చేత అక్షరాభ్యాసం చేయించాలి అని చెప్పి. ఊరికే అభిమానం అంతే. ఏ మా నా కొడుక్కి మా మామయ్య చేతుల మీదుగా ఏదైనా ఒక్కటైనా జరగాలనుకున్నాను. ఫైనల్గా ఇది జరుగుతుంది అంతే. ఇప్పుడు టైం సిక్స్ అవుతుంది. ముహూర్తం వచ్చేసరికి ఎయిట్ ట్వంటీ. రావులపాలెంలోనే వెంకటేశ్వర స్వామి గుడిలో చేస్తున్నాం అన్నమాట. పనులేం లేవు, అన్నీ అయిపోయినాయి. ఓన్లీ మిగిలిందల్లా దేవుడిది శుభ్రం చేయడం మాత్రమే. ఆ గిన్నెలన్నీ తో దేవుడికి పెట్టినవన్నీ తోమడం, అదంతా ఒకసారి శుభ్రం చేయడం, అది ఒక్కటి మాత్రమే మిగిలింది. టైం సిక్స్, సెవెన్ లోపు ఇవన్నీ ఫినిష్ చేసేసి అక్కడికి తీసుకెళ్లాల్సినవన్నీ ప్యాక్ చేసేసి సూర్యాంశం లెగ్గొడదాం అనుకుంటున్నాను. That's it. ఈ వ్లాగ్ ఎలా వెళ్తుందో కూడా నాకు తెలీదు. అమ్మ వాళ్ళు వస్తున్నారు ఇవాళ. అమ్మ, అక్క, మా ప్రవస్య, వాళ్ళ తమ్ముడు అందరు వస్తున్నారు. సో చూద్దాం ఈ వ్లాగ్ ఎలా కంటిన్యూ అవుతుందో. So let's get this vlog start. మా దేవుడి మందిరం మీరు ఆల్రెడీ చూసారు కదా, చాలా చిన్నది. ఇప్పుడు నేను అందులో ఉన్న ప్రసాదం ప్లేట్లు, గంట ఇవన్నీ తీస్తున్నాను అనమాట. బాగా శుభ్రంగా తోమి వాటికి బొట్లు అవి పెట్టాలి, దేవుడి ఫొటోస్కి కూడా. Good morning Surya Babulu, daddy good morning. ఈ బొమ్మ ఏం చేస్తాను నేను? మా వాడితో ప్లాన్లు ఎప్పుడు మా వాడితో ప్లాన్లు ఎప్పుడు ఇలాగే ఉంటాయి. నేను ఒక ప్లాన్ వేసుకుంటే దానికి రివర్స్ అనమాట. లెగ్స్ పై కూర్చున్నాడు చూసారా. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ కన్నులు. నేను ఇంకా తోముతున్నా అంతే. అయ్యో చిన్నోడు, నీకు ఇవాళ అక్షరాభ్యాసం కదా, నాన్న ఎత్తుకోవాలా? నీకు ఇవాళ అక్షరాభ్యాసం కదా, అందుకే లేచేసావా? అలా ఉంటుంది మా వాడితో. నేను ఒకటి అనుకుంటే వాడు ఇంకోటి చేస్తాడు. సో సూర్యాని వాళ్ళ నాన్న బయటికి తీసుకెళ్లారనమాట. పాలవి తీసుకురావాలి ఇంట్లోకి అని వాడిని కూడా తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు వచ్చే లోపు నాకు పూజ అయిపోవాలి. ఆల్రెడీ దేవుడి ఫొటోస్కి బొట్లు అవి పెట్టేసుకున్నాను. జస్ట్ ఇవి బొట్లు పెట్టేసుకుంటే పూజ చేసేసుకోవడమే అంతే. ఆ తర్వాత వాడు వచ్చాక వాడికి స్నానం చేయించేస్తే అయిపోయినట్టు. ఎందుకంటే ఆల్రెడీ గుడికి తీసుకెళ్లాల్సినవి అని నేను పక్కన పెట్టేసుకున్నాను.
ఇప్పుడు గుడికి స్పెషల్గా తీసుకెళ్ళడానికి అంటూ నేనేం పక్కన పెట్టక్కర్లేదు. అసలు ఇవేవి నేను నాకు చేయడం కూడా రాదు. అమ్మ చేసుకునేది అమ్మ దగ్గర ఉండేటప్పుడు, ఆ తర్వాత మా అత్తయ్య గారు చేసుకునేవారు. అసలు నాకు పాపం ఏం చెప్పేవారు కాదు ఇద్దరికిద్దరు. ఇప్పుడు అన్నీ మనమే చేసుకునేసరికి కొంచెం కొత్త కొత్తగా ఉంటుంది. అందుకే నాలుగింటికి ఐదింటికి లెవెల్స్ వస్తుంది ఇలాంటి ఏమైనా అకేషన్ ఉన్నప్పుడు. ఒక్కొక్క ఒక్కొక్కటి రెండు మూడు సార్లు రీచెక్ చేసుకుంటాను నేను, ఏమో ఏదైనా మిస్ అయ్యామేమో అని చెప్పి. మళ్ళీ వెనక్కి రావాలి కదా, బేసిక్గా దగ్గరే, బట్ స్టిల్ ఎందుకైనా మంచిదని నేను అన్నీ రీచెక్ చేసుకుంటా ఉంటాను ఎప్పటికప్పుడు. అయిపోయింది మా సూర్యబాబుల స్నానం. ఇంకా అంతే, అయిపోయినాయి అన్ని పనులు అయిపోయినాయి, రెడీ అయిపోయి వెళ్ళిపోవడమే. అమ్మమ్మలు ఆన్ the way అంట, వచ్చేస్తున్నారంట. రెడీ అయిపోయాం మేము. అడేంటి గంతులు వస్తున్నాడా? చర్యా హాయ్ చెప్పు. రెడీ అక్షరాభ్యాసం అక్షం అంట.
Ready. ఆకాశం.
ఇది నా గెటప్, ఏం లేదు సింపుల్గా మా వారి గెటప్ ఇది. ఈ రెడీ యాక్చువల్గా లేట్ అవుతుంది, వ్లాగ్ చేస్తున్నా కాబట్టి ఇలా చూస్తున్నాను. తడితలు ఇంకా తడితలు తడితలు, అందుకే ఇలా ఉంది. Yeah that's it. మా వెనక ఒక కార్ కనిపిస్తుందా వైట్ కలర్, అందులోనే అమ్మ అత్తయ్య వీళ్ళందరూ ఉన్నారు. అండ్ సూర్యాంశ్ అయితే బైక్ దిగ్గానే వాళ్ళని చూసి అసలు ఎంత ఆనందపడిపోయాడో, ఎస్పెషలీ మా ప్రవస్యను చూసి. ప్రవస్య కూడా అంతే ఎగ్గురుగుంటూ వచ్చేసింది కార్ దిగ్గానే సూర్యాంశ్ కోసం అండ్ నా కోసం కూడా. ఆయన సామాన్లన్నీ తీసుకొని గుడి లోపల పెడుతున్నారు. అండ్ నేను గుడికి వచ్చాక రియలైజ్ అయ్యాను, అరే రే పువ్వులు మర్చిపోయాను అని చెప్పి. బట్ మా ఆయనకి అన్నీ గుర్తుంటాయి, అన్నీ ముందు జాగ్రత్త ఎక్కువ అన్నమాట. సో మా అమ్మకి ముందుగానే కాల్ చేసి దారిలో వచ్చేటప్పుడు పూలు తీసుకురమ్మని చెప్పారంట. అందుకని మా అమ్మ తీసుకొచ్చి నాకు పూలు పెడుతుంది ఇక్కడ. ఇది మా రావులపాలెంలో వెంకటేశ్వర స్వామి గుడి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది అండ్ చాలా స్పేషియస్గా కూడా ఉంటుంది. పంతులు గారు మేము వచ్చిన వెంటనే అన్ని సర్దేసుకోండి, ఇంకా పూజ స్టార్ట్ చేసేద్దాము అని చెప్పారు. అండ్ ఆయన కూడా పలకకి ఆయనే పసుపది రాసినారు. మట్టి పలక మాకు వెతకడానికి ఎంత టైం పట్టిందో, ఎందుకంటే అన్ని డ్యామేజ్డ్ పలకలే దొరికినాయి మా ఆయనకి. ఒక్క ప్రాపర్ పలక, ఇరవై పలకలు వెతికితే అందులో ఒక్కటి మాత్రమే దొరికింది నీట్గా. ఫస్ట్ గణపతి పూజ అది మా చేతే చేయించారు పంతులు గారు. సూర్యాంశిని ఒళ్ళు కూర్చోబెట్టుకొని చేయించాము. యాక్చువల్లీ అదంతా బాగానే జరిగింది, కానీ పెద్ద టాస్క్ ఏంటంటే అక్షరాభ్యాసం మావే ఒళ్ళు కూర్చొని జరగడం. ఎందుకంటే అంత ఒళ్ళో కూర్చొని రాయించుకుంటాడా రాయించుకోడా అని కొంచెం భయం అన్నమాట. బట్ చాలా బాగానే రాశాడు. అంటే మధ్యలో రెండు మూడు బెల్లం ముక్కలు కూడా ఇచ్చాం సూర్యాంశు లెగిసిపోతా అన్నప్పుడల్లా రెండు మూడు బెల్లం ముక్కలు ఇస్తే ఓవరాల్గా రాశాడు. ఓం శ్రీ మహాగణపతియే నమః అని చెప్పి మావయ్య మూడు సార్లు రాయించాడు. అండ్ దాని తర్వాత అఆలు కూడా మూడు సార్లు రుద్దించాడు. అక్షరాభ్యాసం అంతా కంప్లీట్ అయిపోయాక వెంకటేశ్వర స్వామి దగ్గర మా అందరి గోత్రాలు చదివి పంతులు గారు పూజ చేశారు. యాక్చువల్గా అన్ఎక్స్పెక్టెడ్గా చాలా బాగా జరిగింది మా వాడి అక్షరాభ్యాసం. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుంది అని, ఎందుకంటే వాడు కోఆపరేట్ చేయడు అనుకున్నాం. అంటే అక్కడక్కడ ఇబ్బంది పెట్టాడు, బట్ స్టిల్ చాలా బాగా కోఆపరేట్ చేసినట్టే. అండ్ ఇబ్బంది పెట్టింది కూడా ఎందుకు అంటే వాడు ప్రవస్యతో ఆడేసుకోవాలి, గుడి అందులోనూ I told you స్పేషియస్గా ఉంటుంది, సో బయటంతా తిరిగేయాలి అన్న ఆరాటంలో వాడు మా దగ్గర కూర్చోడానికి పెద్ద ఇష్టపడలేదు అంతే.
సో అదన్నమాట, మేము ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాము ఇప్పుడు. ఫస్ట్ మేము వెళ్ళిపోతాం, తర్వాత మా మామయ్య వాళ్ళు వస్తారు. అందరూ అక్కడ టిఫిన్ చేసి అప్పుడు ఎవరు దారిన వాళ్ళు వెళ్ళిపోతారు.
భోజనానికి ఉండమన్నా ఉన్నా అంటున్నారు.
<laughs> వాళ్ళకి పనులు ఉన్నాయి అందుకని. సో యా, టిఫిన్ టీ అన్నీ అయిపోయినాయి అన్నమాట. అండ్ చాలాసేపు కూర్చొని అందరం మాట్లాడుకున్నాక అప్పుడు అందరూ వెళ్ళిపోతున్నారు. ఆ అమ్మ వెళ్ళిపోతుందంటే కొంచెం ఏదోలా అనిపిస్తుంది కదా, అండ్ మా అమ్మకు కూడా అంతే, ఇక్కడ నేను ఒక్కరిదాన్నే ఉంటానని ఒక ఫీలింగ్ అన్నమాట. అండ్ ఇక్కడ మా సూర్యాంశ్ గాడు వాళ్ళకంటే ముందు వెళ్ళిపోదాం వెళ్ళిపోదామని రెడీ అయిపోతున్నాడు. షూస్ కూడా వేసేసుకుంటున్నాడు. కిందకి దిగేసి వాడు కార్ ఎక్కేశాడు. అస్సలు రానని, డోర్ వేసేయమని, అమ్మ నువ్వు రాకు రాకు అని కొంచెం ఇబ్బంది పెట్టాడు. గుడిలో కంటే ఇక్కడే ఎక్కువ ఇబ్బంది పెట్టాడు. చాలా ఏడ్చాడు పాపం వాడిని తీసేసుకున్నందుకు.
అనే కొబ్బరి.
అయ్యో అయిపోయింది, చాలా హ్యాపీగా ప్రశాంతంగా అందంగా. అయ్యో అదన్నమాట సంగతి. వాళ్ళు వెళ్ళిపోయారు. అండ్ ఇక్కడితో ఈ వ్లాగ్ని నేను ఎండ్ చేసేస్తున్నాను. I hope you guys like this vlog, and if you like this vlog please do like, share, comment and subscribe to
Swathi Narayana.